మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు అసెంబ్లీ స్థానంలో రీకౌంటింగ్ జరుగుతూ ఉంది. మొన్ననే జరిగిన ఎన్నికలు మళ్ళీ రీకౌంటింగ్ ఏందని మీరు అడగొచ్చు. వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఓడిపోయారో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎన్నికల కౌంటింగ్లో అక్రమాలు జరిగాయి, అవకతవకలు జరిగాయి, మరొకసారి ఈవీఎం లెక్కించండి, నాకు అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి ఎన్నికల కమిషన్ అప్రోచ్ అయ్యాడు. అలానే కోర్టును కూడా అప్రోచ్ అయ్యాడు. సరే, మొత్తానికి రీకౌంటింగ్ అయితే సాధించగలిగాడు. సో బాలినేని శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు మేరకు ఎన్నికల రీకౌంటింగ్ జరుగుతుంది ఒంగోలు అసెంబ్లీ స్థానానికి సంబంధించి. సో ఒంగోలు అసెంబ్లీ స్థానం వాస్తవానికి ఇక్కడ గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు, ఏంటి పరిస్థితి ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ గెలిచింది దామచర్ల జనార్దన్, టీడీపీ క్యాండిడేట్. ఇతనికి వచ్చింది 1,18,800 ఓట్ బ్యాంక్ రావటం జరిగింది. ఓడిపోయింది బాలినేని శ్రీనివాసరెడ్డి. ఇతన్ని వాసు అని కూడా అంటారు. ఇతనికి వచ్చింది 84,778, అంటే దాదాపు 34,000 ఓట్ బ్యాంకు తేడాతోటి, 34,000 ఓట్ బ్యాంక్ తేడాతోటి దామచర్ల జనార్దన్ టీడీపీ క్యాండిడేట్ ఈ ఒంగోలు అసెంబ్లీ స్థానంలో గెలవడం జరిగింది. కానీ ఎన్నికల కౌంటింగ్లో అవకతవకలు జరిగాయి, సరిగా జరగలేదు, అక్రమాలకు పాల్పడ్డారు, అధికారులు కూటమికి అనుకూలంగా వ్యవహరించారు, ఇలా రకరకాల ఆరోపణలు చేస్తూ ఆయన ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయటం, కోర్టుకు కూడా వెళ్ళటం, ఇలా రకరకాలుగా ఈ రీకౌంటింగ్ ఫీజు ఏదైతుందో అది కూడా చెల్లించాలని చెప్పేసి ముందుకు రావటం, దీని చేత రీకౌంటింగ్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు అర్థమైపోయింది క్లియర్గా. ఇప్పుడు ఓటమి ఈవీఎంల మీద అనుమానం వ్యక్తం చేసే వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది. సహజంగా రీకౌంటింగ్ ఎప్పుడు జరుగుతుంది? ఒక 1000, 500 ఓట్లు లేదా కొన్ని వందల ఓటు తేడాతో ఓడిపోయినప్పుడు సహజంగా రీకౌంటింగ్ అడుగుతారు. కానీ ఇక్కడ 34,000 ఓట్ల తేడాతోటి టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గెలవడం జరిగింది. ఇక్కడ ఈ రీకౌంటింగ్ ఎక్కడ అవకాశం? ఏమన్నా వాళ్ళు చేయగలిగితే మెజార్టీలో కొద్దిగా అటు ఇటు ఏమన్నా చేయగలిగాం, కానీ ఆ గెలుపుని ఎవడు ఆపుతాడు? ఇక్కడ అక్కడ అనుమానం ఉంది గెలుపు విషయంలో. సో పెద్ద ఎత్తున పోయినసారి ఎన్నికల్లో నేను గతం నుంచి చెప్తా వస్తున్నాను, ప్రజలు వైసీపీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారు. వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలు తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు కారణంగా వైసీపీ చిత్తుగా ఓడిపోయింది. 151 స్థానాలు 2019లో వస్తే మొన్నటి ఎన్నికల్లో కేవలం 11 స్థానాలు పరిమితమైంది. అంటే దాదాపు 140 స్థానాలని లాస్ కావటం జరిగింది. 140 స్థానాలు మాత్రమే కాదు, పోయినసారి 2019 ఎన్నికల్లో జనసేన నుంచి గెలవబడ్డ రాపాక వరప్రసాద్ ఎవరైతే జనసేన ఎమ్మెల్యే ఉన్నారో అతను వైసీపీలో చేరాడు. అది 152 మెంబరు, అతను ఓడిపోయాడు. టీడీపీ నుంచి కూడా వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు గెలిచిన వాళ్ళు కొంతమంది వైసీపీలో పోయారు, వాళ్ళు ఓడిపోయారు. మరి అదే వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వాళ్ళు ఆనం రామనారాయణ గెలిచాడు, కోటంరెడ్డి సీతారెడ్డి గెలిచారు. ఎవరెవరికైతే టికెట్ ఇచ్చారో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు గెలిచారు. కానీ టీడీపీ నుంచి జనసేన నుంచి వైసీపీలోకి పోయిన వాళ్ళంతా ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి 50,000 మెజార్టీతో గెలవాలవుతున్నట్టు గెలిచాడు. ఎందుకంటే అది వన్ సైడ్ అంటారు కదా పులివెందుల, వన్ సైడ్ ఏం జరగలే, వన్ సైడ్ ఏం జరగలే. సో మంచి మెజార్టీ వచ్చినప్పటికీ కూడా అంతకు మించిన మెజార్టీ గతంలో చూపించుకునే వాళ్ళు. సో అది జరిగిన పరిణామం. అంటే 2014లో వైసీపీ పోటీ చేసిన మొట్టమొదటి ఎన్నికల్లో ప్రతిపక్ష స్థానానికి వాళ్ళు పరిమితం అయ్యారు 67 స్థానాలతోటి అని మళ్ళీ ఒకసారి క్లియర్గా కూడా రాసి చూపిస్తాను నేను. సో 2014లో ఆ పార్టీ వైసీపీ పార్టీకి 67 స్థానాలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో 151 స్థానాలు వచ్చాయి. మొన్న 2024 ఎలక్షన్లో 11 స్థానాలు వచ్చాయి. ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష స్థానానికి 2014 ఎన్నికలు ఎదిగింది. ఇక్కడ ముఖ్యమంత్రిగా గెలిగాడు జగన్మోహన్ రెడ్డి 151 స్థానాలతోటి. ఇక్కడ 11 స్థానాలతోటి ప్రతిపక్ష స్థానము రాలేదు, అధికారం పోయింది. సో ఆ వైసీపీ పరిస్థితి చాలా దయనీయంగా మారింది, చాలా దయనీయంగా మారింది. నాకు ప్రతిపక్ష స్థానం ఇవ్వండి మహాప్రభు అని స్పీకర్ను వేడుకునే వాడికి వచ్చింది వైసీపీ పరిస్థితి. ఇది ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ పరిస్థితి. ఇప్పుడు ఒంగోలులో ఒక రీకౌంటింగ్ జరుగుతుంది అసెంబ్లీ స్థానానికి సంబంధించి. ఒంగోలులో గెలుపు ఎవరిది అనేటువంటిది వాస్తవానికి ఈ రోజు నుంచి మొదలు పెడితే ఇంకా 4 రోజులు కౌంటింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఒకే రోజు మొత్తం ఈవీఎంలు లెక్కించరు, రోజు కొన్ని ఈవీఎంలు చొప్పున మొత్తం ఇవాళ నుంచి 4 రోజుల పాటు లెక్కిస్తారు. 24వ తారీఖు వరకు ఎన్నికల కౌంటింగ్ జరుగుద్ది. 24వ తారీఖు మరొకసారి అక్కడ ఫలితాలను వెల్లడిస్తారు. ఏ ఫలితాలు వెల్లడించినా నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, అక్కడ గెలుపునైతే తారుమారు చేయగలిగింది ఏమీ లేదు. అందుకనే అంటే వాస్తవానికి ఏంటంటే రీకౌంటింగ్ అడిగిన వ్యక్తి అక్కడ కూర్చోవాలి, కానీ ఆయనకే నమ్మకం లేక హైదరాబాద్ కూర్చున్నాడు. ఏదో అడగాలి కాబట్టి అడిగారు, ఫైట్ చేయాలి కాబట్టి ఫైట్ చేశారు తప్ప అతనికే నమ్మకం లేదు బాలినేని శ్రీనివాసరెడ్డికి నేను మళ్ళీ గెలుస్తాననే నమ్మకం లేదు. మరి ఆ నమ్మకం ఉంటే హైదరాబాద్లో ఉండడు, ఒంగోలులో ఉంటాడు. కానీ ఒంగోలులో లేడు సారు, సార్ హైదరాబాద్లో ఉన్నాడు. సారు ఒంగోలులో లేడు, హైదరాబాద్లో ఉన్నాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి అలియాస్ వాసు వైసీపీ అభ్యర్థి ఓడిపోయాడు 34,000 ఓట్లతో. అతనికి 84,000 ఓట్లు వచ్చాయి. గెలిచిన దామచర్ల జనార్దన్కి 1,18,000 ఓట్లు వచ్చాయి. సో క్లియర్గా గెలుపు వన్ సైడ్. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే కూటమి గెలవటం, 164 స్థానాల్లో గెలవటం ఇదొక వండర్ అయితే, గెలిచిన ప్రతి చోట మెజార్టీలు చూడండి, మెజార్టీలు చూడండి, చాలా బ్రహ్మాండమైన మెజార్టీలు.
90,000 పైన మెజార్టీలు అనేక ఉన్నాయి. మంగళగిరిలో నారా లోకేష్ గారు 90,000 మెజార్టీతో గెలిచారు. అది ఎక్కడెప్పుడు మంగళగిరిలో ఎప్పుడూ టీడీపీ గెలవలే 1984 తర్వాత. 1984 తర్వాత మంగళగిరిలో టీడీపీ సైకిల్ గుర్తు మీద ఏ అభ్యర్థి కూడా గెలవలేదు ఈ రోజు వరకు. కానీ నారా లోకేష్ 2019లో అక్కడి నుంచే ఓడిపోయాడు. ఓడిపోయిన చోట నుంచే పట్టుదలగా గెలిచాడు. గెలిచింది కూడా ఎంత? 90,000కు పైగా మెజార్టీతోటి నారా లోకేష్ మంగళగిరిలో గెలిచాడు. అంటే ప్రజలు వన్ సైడ్గా తీర్పిచ్చేశారు. వైసీపీ వద్దు, జగన్ పరిపాలన వద్దు అని, కూటమికి కావాలి అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి వద్దు అనే దానికోసం ప్రజలు పరిమితం అయ్యారు. వ్యక్తిగత ఆస్తులు కూడా లాక్కుంటాడు, నాటు సారాన్ని మందుగా తాపిస్తాడు, కల్తీ మద్యాన్ని తాపించి ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు, రాష్ట్రాన్ని వినాశనం చేస్తాడు, రాజధాని లేకుండా చేస్తాడు, అతను ప్యాలెస్లు కట్టుకుంటాడు, పేదవాడి గోసి గుంజేసుకుంటాడు, అతను ప్యాలెస్లు కట్టుకుంటాడు, పేదవాడి గోసి గుంజేస్తాడు. ఇది ప్రజలు కమిట్ అయిన విషయం. అందుకనే పొలోమని హైదరాబాద్ నుంచి లక్షలాది మంది బస్సులు లేకపోయినా టూ వీలర్స్ మీద ఫ్యామిలీని వేసుకొని కొన్ని వందల కిలోమీటర్ల కుటుంబాలని, అంటే ఒక లేడీని పిల్లగాడిని టూ వీలర్ మీద ఎక్కించుకొని వందల కిలోమీటర్లు జర్నీ చేస్తారా? కానీ చేశారు, ఎన్నికల సమయంలో చేశారు. బస్సులు దొరకకపోతే, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ దొరకకపోతే టూ వీలర్స్ మీద కుటుంబాలు కుటుంబాలు ఆంధ్రాకి వచ్చి హైదరాబాద్ నుంచి ఓటేసి వెళ్ళిపోయారు. ఒక్కరోజు కోసం అంత రిస్క్ చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే, ఆంధ్రప్రదేశ్కు రాజధాని రావాలంటే, ఆంధ్రప్రదేశ్లో ఉపాధి రావాలంటే, ఆంధ్రప్రదేశ్ కంపెనీలు రావాలంటే సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక మైండ్ సెట్ ఓడిపోవాలని. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి బిడ్డగా కోరుకుని ఓటేసిన ఆ జనాలే అదే వైఎస్ఆర్ కుటుంబాన్ని కూడా దూరం చేసుకున్న జగన్మోహన్ రెడ్డిని పొలోమని ఓడించడం జరిగింది, పెద్ద ఎత్తున ఓడించడం జరిగింది. సో పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో 70,000 మెజార్టీ వచ్చింది. సో వైజాగ్లో అయితే ఏదైతే రాజధాని కడతా అన్నాడో జగన్మోహన్ రెడ్డి, అక్కడ విచ్చలవిడి మెజార్టీ కూటమి అభ్యర్థులకి, మామూలు మెజార్టీ కాదు. ఏది ఎక్కడి నుంచి అయితే పరిపాలన చేస్తాను జగన్మోహన్ రెడ్డి అన్నాడు, అక్కడ కూటమికి అనుకూలంగా మొత్తం ఉమ్మడి వైజాగ్ జిల్లాలో అరకు, పాడేరు 2 స్థానాలు మాత్రమే వైసీపీ, మిగతా అన్నీ కూటమి. ఇక పక్కనే ఉన్న విజయనగరం, అది పక్కనే ఉన్న శ్రీకాకుళం వన్ సైడ్. అదే శ్రీకాకుళంలో 10కి 10 కూటమే, విజయనగరంలో 9-9 కూటమి. ఇంకా నయం ఈ ప్రకాశం జిల్లాలో, అంటే ఒంగోలు ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో, అంటే ఉమ్మడి జిల్లాగా ఒక 2 స్థానాలు వైసీపీకి వచ్చాయి, గుడిలో మెల్లగా అయినా కొద్దిగా మెజార్టీతోనైనా. ఆ నమ్మకంతోనే బై ఎలక్షన్ అడిగాడో ఏమో మరి తెలియదు. కానీ ఇక్కడ 34,000 ఓట్ల తేడాతోటి కూటమి అభ్యర్థి గెలవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎలాంటి అవకాశం లేదు బాలినేని గెలవడానికి. కానీ అతనికే నమ్మకం లేదు, మళ్ళీ చెప్తున్నాను, అతనికే నమ్మకం లేదు. అందుకే హైదరాబాద్లో కూర్చున్నాడు, ఒంగోలులో లేడు అతను. సో ఏది ఏమైనా ఒంగోలులో రీకౌంటింగ్ జరుగుతూ ఉంది. రీకౌంటింగ్ సంబంధించినటువంటి రిజల్ట్ని 24వ తారీఖు అనౌన్స్ చేయబోతా ఉన్నారు.